ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా సంవత్సర కాలం అవుతూ ఉంది. సో ఈ సంవత్సర కాలం పరిపాలనలో మనం చూసుకుంటే మహిళల మీద, చిన్నారుల మీద అఘాయిత్యాలు అనేది విపరీతంగా పెరిగిపోయాయి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళ మీద కేసులు ఇవన్నీ జరుగుతూ వస్తూ ఉన్నాయి. సో ఈ సంవత్సర కాలంలో ఎన్నడూ లేని విధంగా ఇవన్నీ కొనసాగాయంటే మన రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో ఈ సంవత్సరం మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం లేదు, అంతా అధికార పక్షమే ఉంది. అది మీ అందరికీ కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారికి కేవలం పదకొండు సీట్లు రావడంతో ఆయన్ని జెడ్ ప్లస్ సెక్యూరిటీ కూడా ఇవ్వకుండా ఆయన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు, ఆయన ఏదైనా ప్రశ్నిస్తూ ఉంటే ఆయన్ని వాళ్ళ నాయకుల్ని అందరినీ కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. సో ఏంటయ్యా అని అంటే మన బీసీసీఎల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, బీసీసీఎల్ అధ్యక్షురాలు ఉన్నటువంటి షర్మిల గారు కూడా ఎక్కడా కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా సంవత్సరం అవుతోంది. సో వీళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు కానివ్వండి, సో వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు కానివ్వండి, ఈ ప్రభుత్వంలో చేస్తున్నటువంటి మహిళల మీద అఘాయిత్యాలు కాని అఘాయిత్యాలు కానివ్వండి, ఏది దేని మీద కూడా ఆవిడ ఇప్పుడు దాకా స్పందించలేదు. ఆవిడ కేవలం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం కోసము, జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడం కోసమే ఆవిడికి కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షురాలు ఇచ్చారనేసి మనకు అర్థమవుతోంది. సో ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో లేకుండా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆనాడు వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత నేను ఓదార్పు యాత్రకు తిరుగుతాను, నాకు పదవి వద్దు, ఏమీ వద్దు, నాకు మమ్మల్ని నమ్ముకున్నటువంటి ప్రజలే మాకు ఇంపార్టెంట్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్రకి బయలుదేర బయలుదేరుతూ ఉంటే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అలాగే చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయించి లక్ష కోట్ల అవినీతి తప్పుడు కేసులు ఆయన్ని అరెస్ట్ చేసి పదహారు నెలల పాటు జైల్లో బంధించినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే చెందుతుంది. సో అవన్నీ తట్టుకొని ఆయన పోటీ చేసి రెండు వేల పద్నాలుగులో ఓటమి చెంది, సో రెండు వేల పంతొమ్మిదిలో గెలవడం, ఆయన ఇస్తానన్న హామీలన్నీ కూడా పూర్తి చేయడం, ఇవన్నీ మనం చూసాం. సో ఈరోజు ఏం జరుగుతుంది అంటే ఇవన్నీ కార్యక్రమాల మీద మన రాష్ట్రం డేంజర్ జోన్లోకి వెళ్ళిపోతూ ఉంది. మహిళల మీద అఘాయిత్యాలు, చిన్నారుల మీద అఘాయిత్యాలు, విచ్చలవిడిగా ప్రతి వీధిలో కూడా మద్యం జరుగుతూ ఉంది. ప్రశ్నించిన ప్రతి ఒక్కరి మీద కేసులు, మీడియా వ్యవస్థ మీద కేసులు, ఇవన్నీ చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం నడుస్తుందా లేదా అనేసి మనకు అర్థమవుతోంది. సో ఇవన్నీ చూసుకుంటూ ఉంటే ఇంతకుముందు ఎన్నో ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో లేకపోవటానికి కారణం నియంత్రిత పాలన. మన దేశంలో బీజేపీ పార్టీ పదిహేను సంవత్సరాలుగా రూలింగ్లో ఉందంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ నియంత్రిత పాలన ఆనాడు చేసింది కనుకే ఈరోజు మన దేశ ప్రజలెవరూ కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టే పరిస్థితి లేదు. అలాగే మన రాష్ట్రంలో ఇలాగే నియంత్రిత పాలన కొనసాగుతూ ఉంటే దానికి.